D S C కి సంబంధించి సందేహాలు సమాదానాలు. ప్రశ్న: నేను డీఎస్సీ స్కూల్ అసిస్టెంట్ గణితం, ఫిజికల్ సైన్స్కు దరఖాస్తు చేశాను. టెట్ గణితం క్వాలిఫై అయ్యాను. ఫిజికల్ సైన్స్కు కూడా టెట్ రాయాల్సి ఉంటుందా? నాకు డీఎస్సీ ఫిజికల్ సైన్స్ పరీక్ష రాసే అర్హత ఉందా? జవాబు: సైన్స్, బయాలజీ, ఫిజికల్ సైన్స్, గణితం సబ్జెక్టులన్నింటికీ ఒకే టెట్ ఉంటుంది. కాబట్టి మీకు డీఎస్సీ ఫిజికల్ సైన్స్ పరీక్ష రాయడానికి అర్హత ఉంది. ప్రశ్న: ఎస్ఏ మ్యాథ్స్కు సిద్ధమవుతున్నాను. నాకు టెట్లో తొంభై మూడు మార్కులు వచ్చాయి. ఇంటర్ సిలబస్ చదవకుండా పదో తరగతి వరకు చదువుతున్నాను. ఈ విధంగా చదివితే ఉద్యోగం సాధించగలనా? జవాబు: ఎస్ఏ గణితంలో నలభై శాతం ఇంటర్మీడియట్ నుంచి ప్రశ్నలు అడుగుతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ పాఠ్యాంశాలను కూడా చదవాలి. పదో తరగతి ఒకటే చదివితే సరిపోదు. ప్రశ్న: డీఎస్సీ పరీక్షకు సన్నద్ధం కావడానికి సమయం తక్కువ ఉందని జనరల్ నాలెడ్జ్ చదవకుండా వదిలేద్దామనుకుంటున్నా, నా నిర్ణయం సరైనదేనా? జవాబు: సమయం తక్కువ ఉన్నప్పటికీ జనరల్ నాలెడ్జికి సంబంధించి అంతర్జాతీయ సంస్థల వివరాలు, దినోత్సవాలు, నినాదాలు, ప్రాంతాల పాత, కొత్త పేర్లు లాంటి ముఖ్యమైన అంశాలను తప్పనిసరిగా చదవడం మంచిది.